కనీసం ఒకటే 1000 రూపాయల వేతనంతో నడిచే సందర్భం జరిగింది. మరి దీనికి 2019 సంవత్సరం నుండి 2023 వరకు చేసిన అనేక పోరాటాల ద్వారా గౌరవ గత మాజీ ముఖ్యమంత్రి గారు చంద్రశేఖరరావు గారు 2000 పెంచడం జరిగింది. దాంతో 3000 అయినాయి. మరి ఆ 3000 రూపాయలు వస్తూ ఉన్నాయి. మరి ఈ సందర్భంలో కాంగ్రెస్ గవర్నమెంటు ఎన్నికల సందర్భంలో ఒక హామీ ఇవ్వడం జరిగింది. వాళ్ళు ఏంటంటే, మేము అధికారంలోకి వస్తే వచ్చిన వెంటనే మేము 10,000 రూపాయలు వేతనం ఇస్తాం వంట కార్మికులకు, మీరంతా కూడా మాకు సపోర్ట్ చేయాలనే పద్ధతి మాట్లాడడం ద్వారా మేమందరం కూడా ఏఐటీయూసీ ఆధ్వర్యంలో అందరం కార్మికులు అందరం కలిసి ఈరోజు కాంగ్రెస్ పార్టీని అధికారం తీసుకురావడం కోసం మా వంతుగా మేము కూడా ప్రయత్నం చేయడం జరిగింది. మరి అధికారంలోకి వచ్చి 8 నెలలు దాటిపోయింది. మరి ఇప్పుడు ఆ 10,000 విషయం అడగడానికి కూడా అవకాశం లేకుండా ప్రయత్నం చేస్తూ ఉన్నారు వాళ్ళు. మరి 10,000 అడిగే దశ వచ్చేసరికి అసలు ఈ సంస్థనే తీసివేసి హరే రామ హరే కృష్ణ అనే స్వచ్ఛంద సంస్థకు అప్పచెప్పడానికి గౌరవ ముఖ్యమంత్రి గారు వారి సొంత నియోజకవర్గమైన కొడంగల్లో దాన్ని పైలట్ ప్రాజెక్ట్గా ప్రవేశపెట్టడం జరిగింది. మరి దాన్ని వ్యతిరేకిస్తూ మేము ఈ మధ్యలోనే హైదరాబాద్ చలో పెద్ద ఎత్తున ఒక కార్యక్రమం తీసుకోవడం జరిగింది. మరి ఆ కార్యక్రమం అంతా విజయవంతంగా దాదాపు ఒక 6,000 మంది కార్మికులు విజయవంతంగా దాన్ని మేము నిర్వహించడం జరిగింది. మరి ఆ సందర్భంలో మరి ఆ తర్వాత కూడా మేమందరం కలిసి ముఖ్యమంత్రి గారిని డైరెక్ట్గా కలవడం జరిగింది. కలిసిన సందర్భంలో కూడా వారు మరి నేనైతే ఇట్లా ఆలోచించినా, దీన్ని స్వచ్ఛంద సంస్థకి ఇద్దామని ఆలోచన చేసినా, దీనివల్ల న్యాయం జరిగేటప్పుడు విద్యార్థులకు అని చెప్తే దాన్ని మేము నిర్ద్వంద్వంగా ఖండించడం జరిగింది. మీరు ఎన్నికలప్పుడు ఇచ్చిన వాగ్దానాన్ని మాత్రమే అమలు చేయాలి. మరి ఆ తర్వాత విద్యార్థులకు నాణ్యమైన భోజనం అందించాలంటే సుప్రీంకోర్టు గైడ్లైన్స్ కూడా ఉంది. ఎక్కడికక్కడ వంటలు స్థానికంగానే వంటలు చేసి పెట్టాలి తప్ప ఏదో సెంట్రలైజ్ కిచెన్ విధానం, హరే రామ హరే కృష్ణ వేరే స్వచ్ఛంద సంస్థలకు ఇవ్వడం మూలాన 54,200 మంది వంట కార్మికులు రోడ్డున పడే పరిస్థితి ఉంటుంది. మరి దీన్ని కూడా మీరు ఆలోచన చేయాలి. మరి ఆ 10,000 అడుగుతారా అనే భయానికి ఇట్లా మీరు ఏమైనా పనిచేస్తున్నారా? మరి మీరందరూ కూడా పొదుపు ఆలోచన అని చేస్తున్నట్టు అనిపిస్తుంది మాకు. పొదుపు చేయాలనుకుంటే ప్రభుత్వాలు దుబారా చాలా చేస్తూ ఉన్నాయి, వాటిని పక్కకు పెట్టండి. కానీ ఈ కార్మికుల పొట్ట కొట్టే పని చేయకండి. మీరు మాట ఇచ్చిన ప్రకారంగా నిలబడి ఉండండి. వెంటనే మా కార్మికులకు మీరు 10,000 ఇవ్వాలి. ఆ సెంట్రలైజ్డ్ కిచెన్ విధానాన్ని వెంటనే విరమించుకొని దాన్ని ప్రైవేట్ సంస్థలకు ఇవ్వకూడదు. దాంతోపాటు వంట కార్మికుల శ్రమను గుర్తించి ఇప్పటివరకు పనిచేస్తున్న దశలో ఎవరిని కూడా ఒక్కరిని కూడా తొలగించకుండా జీవో విడుదల చేయాలనే లక్ష్యంతో మేమందరం కూడా పోరాడుతూ ఉన్నాం. మరి దీన్ని మీరు గమనించాలి. దాంతోపాటు ఈరోజు మార్కెట్లో కూరగాయల ధరలు విపరీతంగా పెరిగి ఉన్నాయి. మరి ఆ ధరలకు అనుగుణంగా మెస్ ఛార్జీలు లేవు. కాబట్టి ఆ మెస్ ఛార్జీలు కూడా తరగతితో సంబంధం లేకుండా ప్రతి విద్యార్థికి 25 రూపాయలు ఇవ్వాలనేది మేము కోరుతా ఉన్నాం. వాస్తవానికి 25 రూపాయలు ఖచ్చితంగా మెనూ పాటించాలంటే ఖర్చు వస్తుంది. మరి అది గమనించాలి మీరు. అది కూడా మీరు మీరిస్తారా లేకపోతే దాన్ని మొత్తం సప్లై చేస్తారా మీరు అని మేము అడగడం జరిగింది. దాంతోపాటు కోడిగుడ్డుకు ఈరోజు మీరు 5 రూపాయలు ఇస్తున్నారు. మరి మార్కెట్లో అది 7 రూపాయలు దొరుకుతుంది, ఇంకొక 8 కూడా అవుతుంది. మరి కళ్ళ ముందటనే 2-3 రూపాయలు లాస్ అవుతా ఉన్నాం. దయచేసి కోడిగుడ్లు మీరే సప్లై చేయాలి.
లేదంటే ఈ మొత్తం మెనూ ఛార్జీలు పెంచాలి. మరి ఈ రకంగా చేయాలి. కానీ మీరు ఈ దీని పక్క పెట్టి ఏదో ప్రైవేట్ చేద్దాం, చేతులు దులుపుకుందాం అనే పద్ధతి ఏదైతుందో దాన్ని మీరు విరమించుకోవాలి. దాన్ని మేము ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ కార్యక్రమం చేస్తున్నాం. నేను జంపాల రవీందర్, దీన్ని తెలంగాణ మధ్యాహ్న భోజన పథకం.